ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 30. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. 2 కొరింథీయులకు 5వ అధ్యాయము 14వ వచనము. ప్రేమను వివరించుట అసాధ్యముగా తోచుచున్నది. దాని ప్రవర్తన గురించి వివరించుటయే మనము చేయగలిగిన ఉత్తమమైన పని. ఎవరైతే అట్టి ప్రేమను దాని గుణములతో కలిగి ఉందురో వారే దానిని గ్రహించగలరు. అలాగు కాని ఎడల దానిని గురించి వివరించలేరు. ఇది దేవునికి సంబంధించినది. హృదయమందు, మాటలయందు, పనులయందు, ఆలోచనయందు దేవుని పోలియుంటూ ప్రతి మనుష్య తలంపును పర్యవేక్షించి వాటిని పూర్తిగా అదుపులో పెట్టినప్పుడే ఆ ప్రేమ గూర్చి అర్థమగును. క్రీస్తు శిష్యుల వలె లేదా విద్యార్థుల వలె ఆయన పాఠశాలలో మనమున్నాము. దినదినము ఆయన మనకు గొప్ప పాఠములు బోధించుచున్నాడు. మనము మన బహుమానము యొక్క ఉన్నత పిలుపులోని ప్రతి విధమైన లక్షణములను మరియు వివిధ శాఖల యొక్క లక్షణములను సాధించుటకు ఈ పాఠములను చక్కగా నేర్చుకొనవలెను. ఇదియే ప్రేమ పాఠములు. ఇది మన ప్రతిదిన జీవితములోని ప్రతి విధమైన మాటలు, తలంపులు, క్రియలతో సంబంధము మరియు పట్టు కలిగియుండును. ఒక కవి చెప్పినట్లు ప్రతి సుందరమైన వర్ణము తేలిక, కాబట్టి ప్రతి కృప ప్రేమమై ఉన్నది. ఎఫెసీ 3వ అధ్యాయము 17 నుండి 19, మొదటి యోహాను 4వ అధ్యాయము 16 నుండి 21. Reprint number 3150. Reprint number 3151.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మన దగ్గర డైలీ హెవెన్లీ మన్నా మూలం నుంచి సెప్టెంబర్ 30వ తేదీకి సంబంధించిన ఒక భాగముంది. చాలా ఆసక్తికరంగా అనిపించింది.
అవును, దీనికి ఆధారం 2 కొరింథీయులు 5:14లోని మాటలు. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. బలవంతం చేసే ప్రేమ చాలా శక్తివంతమైన పదం కదా అది.
అవును. ఈ భాగం ముఖ్యంగా ప్రేమ స్వభావాన్ని, అంటే అది ఎలా పనిచేస్తుందో చూపిస్తుంది. ఈ విశ్లేషణ ఉద్దేశమేంటంటే ఈ నిర్దిష్టమైన దైవిక ప్రేమ కోణాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవటం.
అవును, ఇందులో నాకు నచ్చిన విషయమేంటంటే ఈ మూలం మొదట్లోనే ఒప్పుకుంటుంది. అంటే ఈ ప్రేమను మాటల్లో పూర్తిగా వర్ణించడం దాదాపు అసాధ్యమని.
నిజమే.
దానికి బదులుగా దాన్ని నిర్వచించడానికి ప్రయత్నించే కన్నా దాని ప్రవర్తనను, అది ఎలా వ్యక్తమవుతోందో గమనించడం ద్వారా దాన్ని గ్రహించవచ్చని సూచిస్తుంది. ఇది చాలా ప్రాక్టికల్ అప్రోచ్ కదా.
చాలా ఆచరణాత్మకంగా ఉంది.
కేవలం ఒక భావన కాదు, దాన్ని చేతల ద్వారానే దాన్ని గుర్తించాలి అని చెప్పడం. బాగుంది. ఈ ప్రేమను అనుభవించిన వారు దాన్ని మెచ్చుకోగలరు, కానీ పూర్తిగా వివరించలేరు అని కూడా అంటోంది.
అవును,
అంటే ఇది కేవలం మానవ అనుభూతికు కొంచెం అతీతమైనది అని సూచిస్తున్నట్లు అనిపిస్తోంది, అవునా?
ఖచ్చితంగా. దీన్ని హృదయంలో, నాలుకలో, చేతుల్లో, ఆలోచనలలో ఒక దైవత్వం లాంటిది అని వర్ణించడం కూడా గమనించారా?
ఓ అవును, గమనించాను. ఆ వర్ణన దాన్ని సమగ్ర స్వభావాన్ని నొక్కి చెబుతుంది అనిపిస్తోంది.
అంతే. ఇది కేవలం మనసులో ఉండే ఒక ఆలోచనో లేక గుండెలో ఉండే ఒక వెచ్చని భావనో కాదు. ఈ వివరణ ప్రకారం చూస్తే అది మన ఉనికిలోని ప్రతి అంశంలోకి, అంటే మనం ఎలా ఆలోచిస్తాం, ఏం మాట్లాడతాం, ఏం చేస్తాం, వీటన్నిటిలోకి చొచ్చుకుపోయే ఒక దైవిక శక్తి అన్నమాట. ఇది మన సహజ మానవ లక్షణాలను కేవలం అధిగమించడమే కాకుండా వాటిని పర్యవేక్షిస్తూ సరైన దిశలో నడిపించడానికి ప్రయత్నిస్తోంది అని కూడా చెబుతోంది. అంటే ఇది ప్యాసివ్గా ఉండే ఎమోషన్ కాదు, ఒక యాక్టివ్ ప్రిన్సిపుల్ లాంటిది.
క్రియాశీలక సూత్రం.
అవును.
మరియు క్రీస్తు శిష్యులుగా ఉండటంలో దీని ప్రాముఖ్యతను కూడా ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తుంది కదా?
అవును, చెప్తుంది.
ప్రతిరోజు నేర్చుకోవాల్సిన ప్రధాన పాఠం ఇదేనని, మన ఉన్నత పిలుపు యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఈ పాఠాన్ని పూర్తిగా నేర్చుకోవాలని నొక్కి చెప్పడం జరిగింది. అంటే బహుశా ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఇదే కేంద్రమని రచయిత ఉద్దేశం అనుకుంటా.
అదే కీలకమైన విషయం అనిపిస్తుంది. ఈ ప్రేమను ఏదో విడిగా మతపరమైన ఆచరణగా కాకుండా జీవితంలోని ప్రతి అంశంతో అల్లుకుపోయినదిగా ఈ భాగం చూపిస్తుంది.
అంటే రోజువారీ జీవితంలోనా?
అవును, ఉదయం లేచిన దగ్గర్నుండి రాత్రి పడుకునే వరకు మన పరస్పర చర్యలలో, మన నిర్ణయాలలో, మన ప్రతిస్పందనలలో ఈ ప్రేమ ఎలా వ్యక్తమవుతుంది అనేది రోజువారీ పాఠం లాంటిది. ఇది నిరంతరం నేర్చుకుంటూ ఆచరిస్తూ ఉండవలసిన విషయం. ఉన్నత పిలుపు అంటే బహుశా ఈ ప్రేమను మన జీవితంలో సంపూర్ణంగా ప్రతిబింబించడమేనేమో. సరే, ఈ సందర్భంలో ఒక కవి మాటలను కూడా ఉటంకించారు. ప్రతి సుందరమైన రంగు కాంతివలే, ప్రతి దయ ప్రేమ. ఇది చాలా అందమైన పోలిక, నిజంగా చాలా అందమైన పోలిక. ఇది ప్రేమ యొక్క ప్రాథమిక స్వభావాన్ని సూచిస్తున్నట్లుంది. అంటే అన్ని మంచి లక్షణాలకు, దయకు మూలం ఇదేనని చెప్తున్నట్లు అనిపిస్తుంది కదా.
అవును, ఆ పోలిక చాలా అర్థవంతంగా ఉంది.
కాంతి లేకపోతే రంగులెలా కనిపించవో, అలాగే ఈ దైవిక ప్రేమ లేకపోతే నిజమైన దయ లేదా ఇతర మంచి గుణాలు ఉండవని ఇది సూచిస్తున్నట్లుంది.
ఓ, అలాగా.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మూలం వివరిస్తున్న ప్రేమ కేవలం ఒక అనుభూతి కాదు. అది ఒక మార్గదర్శక శక్తి, మన చర్యలను ప్రేరేపించే మరియు రూపుదిద్దే ఒక ప్రాథమిక సూత్రం. ఒక రకంగా మన నైతిక, ఆధ్యాత్మిక దిక్సూచి లాంటిదే.
బాగా చెప్పారు. కాబట్టి ఈ లోతైన విశ్లేషణ నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఈ మూలం ప్రకారం క్రీస్తు ప్రేమ అనేది కేవలం మేధోపరంగా అర్థం చేసుకోవాల్సిన సిద్ధాంతం కాదు.
కాదు.
అది అనుభవించాల్సిన, ఆచరించాల్సిన, మనల్ని బలవంతం చేసే ఒక క్రియాశీలక శక్తి. ఇది మన రోజువారీ జీవితంలోని ప్రతి చిన్న అంశాన్ని ప్రభావితం చేసే, మార్చే ఒక దైవిక లక్షణం అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ముగింపుగా శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం. చూడండి, ఈ మూలం ప్రేమ యొక్క ప్రవర్తనపై, అంటే దాని ఆచరణాత్మక వ్యక్తీకరణపై ఎంతగా దృష్టి సారించిందో మనం గమనించాం కదా?
అవును, దాని యాక్షన్ మీద.
అదే, కేవలం ఒక అనుభూతిగా కాకుండా ప్రేమ యొక్క ఈ క్రియాత్మక, గమనించదగిన వ్యక్తీకరణలు ఒకరి ఆధ్యాత్మిక మార్గాన్ని లేదా వ్యక్తిగత విలువలను ఎలా మరింత లోతుగా తీర్చిదిద్దుతాయి. అంటే ఈ ప్రేమను చేయడం గురించి ఆలోచించడం కేవలం అనుభూతి చెందడం కంటే ఎలా భిన్నంగా ఉంటుంది. దీనిపై బహుశా మన శ్రోతలు మరింత ధ్యానం చేయవచ్చు.